ఒరే వారి నన్ను మావాని పిలిచినట్టే కాదురా, ఈ పంజాలు గెలిచినట్టే కాదు, నేను పెట్టే పంజాలల్లో గెలిస్తే గెలిచినట్టుగా, నేను పెట్టే పంజం లోపల నువ్వు జయించినట్టుగా అయితే గెలిచినట్టుగా, లేకపోతే లేదనంగానే మావా ఏంటి ఓ పంజాలు పెట్టు, నేను పోతేనేమో బలి పిల్లను వస్తే పులి పిల్లను మామయ్యా, ఆ పంజాలు ఏంటో చెప్పు అంటున్నాడు తిరులోక ఈరన్నా. కుంతలేశ్వర మహారాజు గడగడ గడగడ గాతలు పెట్టిండు. నా బిడ్డను వేసుకునే మగవాని వార నువ్వు, అంత బలశాలి వారు చెప్పేటి మాటలు శివనందు పెట్టు అనంగానే కుంతలేశ్వర మహారాజుకు దండం పెట్టిండు. మామయ్య పంజాలు చెప్పు అనంగానే ఒరే వారి నా బిడ్డను వేసుకునే వాడవైతే బలశాలివైనట్టుగా ఏదుంటే మా కుక్కుట నగరం లోపల ఏనాడు 12 ఎకరాల గడ్డి తీసుకొచ్చి ఎంటు వేయాలి, ఆ ఎంటుకు అగ్గంటు పెట్టినట్టుగా అయితే మంటలకెళ్ళి అటు ఇటు దునుకాలే. అది కాకుండా రాజ కచేరు కాడ ఒక్క పొయ్యి తయారు అయ్యాల, పొయ్యి మీద ఏనాడు ఒక్క కడాయి పెట్టాలి. కడాయి లోపల ఏనాడు పుట్టడు ఆ నేను నూనె పోస్తే నూనె సలసలసల మసలంగా నా ఏలుకున్న ఉంగరం నేను లోపల వేసినట్టుగా అయితే నూనె లోపలికి వెళ్ళి ఉంగరం తీయాలని ఏనాడు మాట వలకంగా సరణే మామయ్య నేను పోతే బలి పిల్లను అత్తే పులి పిల్లను అన్నాడు. నేను రెండు పంజాలల్లా గెలిచి వస్తానా అని పిలగాడు కచేరి కాడికెళ్ళి అగో వెనకకు మర్రుతున్నాడు. ఓ తల్లులారా, కుంతలేశ్వర మహారాజు ఏమన్నాడు? రెండు ఏనాడు 12 ఎకరాల గడ్డి తెచ్చి ఎంట ఎంటు కట్టాలి, ఎంటుకు అగ్గి తలగబెట్టాలి, ఎంటు మీదకెళ్ళి అటు ఇటు అంటకుంట దాటాలి, మంట లోపలికెళ్ళి అన్నాడు. రాజకచేరి కాడ కడాయి పెడితే ఆనాడు సలసల మసిలే నూనె లోపల ఉంగురం ఎత్తది అన్నాడు. భగవంతా నేను పోతే బలి పిల్లను వస్తే పులి పిల్లను, నేను నల్లగట్టు మందిని 4000 మందిని జయించిన, ఎర్రగట్టు మందిని 7000 మందిని జయించిన, రెండు పెద్ద పులుల జయించిన, రెండు కోడ నాగన్నల జయించిన గాని పంజాలల్లా అగ్గిలకెళ్ళి దునుకుడంటే సామాన్యము కాదవ్వా. ఓ తల్లి ఎక్కడున్నవే అమ్మ ఉకుమాల దేవి, నా తండ్రి కంసు మహారాజా ఎక్కడున్నవా అని గానాడు పిలగాడు తల్లిదండ్రుని అది ఎత్తున్నాడు. ఓ తల్లులారో, అమ్మా ఉకుమాల దేవి ఎక్కడున్నవే అమ్మా, పెళ్ళంట జోలు తీసినవు, నాకు కుంకుమ వర్ణాల పిల్ల కావాలని అతను భోగం దాని తోటి పంటు పంజాలు కట్టుకొని బయలెల్లి వచ్చిందే అమ్మా. కుంకుమ వర్ణాల పిల్లని తెత్తెనో నేను కంచుకోట నగరం వస్తానన్నలే పోతే నా తీసుకుంటానమ్మా. కంచు ఏనాడు కంచు రాజుకు నా ముఖము చూపెట్టనన్నా, నా తల్లికి నా ముఖము చూపెట్టనా అని బయలెల్లి వచ్చిందే అమ్మా. నేనెట్లా ఉత్త చేతులతోటి రావాలా అని పిలగాడు ఆ కుంతాలన కుక్కూట నగరం లోపల కలకల కలకల కన్నీరు తీసిండు. భగవంతా ఎక్కడున్నావు సర్వేశ్వర, ఓ ఆపది కళ్ళ బంధవానాథ రక్షక నీలి మేఘశ్యాముడా నిత్యాది నందుడా, నా మొరలాలకించవా దేవుడా, నన్ను కాపాడే కర్తవు ఇచ్చేవాను నువ్వే, గిట్టిచ్చేవాను నువ్వే సర్వేశ్వర అన్నడు. 10 ఏళ్ల పబ్బది పట్టిండు, 5 ఏళ్ల ఆరతి పట్టిండు. సర్వేశ్వర ఎక్కడలున్నావో నమొర వినవయ్యా, అయ్యో ఎక్కడలున్నావో నమొర వినవయ్యా, అయ్యో నమొర వినవయ్యా, ననగనరా స్వామి, అయ్యో గరళ కంఠుడరావా గంగానాథుడరావో, అయ్యో నీలకంఠుడరావా నిత్యానందుడరావో, ఎక్కడున్నావు సర్వేశ్వర, పది కళ్ళ బంధవానాథ రక్షకాని భగవంతుని మీద భారవయ్యంగా జట్టి జవాళ్ళు వేయండ్రు. కుంతాల మారాదు ఎప్పంగనే కుక్కూట నగరం లోపల 12 ఎకరాల గడ్డి తెచ్చి ఎంటు కడుతున్నారు. ఎంటుకు ఏనాడు పిలగాడు అగ్గంటు పెట్టంగానే చేలు దండివాడు రోహం ఆ బాలుడైతేనా. అయ్యో కుక్కూట నగరముల 1,000 మంది చూడు, మందంతా చూడంకరా దండివాడు బాలుడురా, బర్ర బర్ర ఎంటు కూడా మండుతా ఉంటేనురా, ఎంటిలాకెళ్ళి కాదు ఉడత పిల్ల దునికినట్టు తొండ పిల్ల దునికినట్టు బాలుడన్నరా దొరుకుతా ఉన్నాడు. ఏ బాలుడన్నరా దొరుకుతా ఉన్నాడు. ఏ దండివాడు బాలుడురా, దండివాడు బాలుడురా, లోకమీనందరా బాలుడు కూడా దునకబట్టేనా.
బాలుడు ఎంటలకెళ్ళి ఎప్పుడు దునికిండో రాజ కచేరి కాడ పైరవుతులు పెట్టించిండు, కడాయి పెట్టించిండు. ఏనాడు కడాయి లోపల పుట్టెడు నూనె పోసిండు కుంతలేశ్వర మహారాజు. సలసల నూనె మసులుతున్నది. నూనె లోపల ఏనాడు ఉంగురం వేసిండో పిలగాన్ని ఏనాడు కళ్ళతోడు చూసిండ్రు. నూనె లోపల ఉంగరం తీయాలని మాట వలకంగా భగవంతా నేను అన్ని వేసిన ఎంటలకెళ్ళి దునికిన గాని నూనె కడాయి కాడ నా ప్రాణం పోతది కావచ్చు దేవుడా, నా జీవనం పోతది కావచ్చు. ఓ తల్లి ఎక్కడున్నవే నాయన్న, మీరెక్కడున్నారు? నన్ను కన్నారు గాని నా రాత గనలేదా, నా గీత గనలేదా అని పిలగాడు కలకల కలకల కన్నీరు తీసుకుంటా ఆ ఎంటి కాడికెళ్ళి పిలగాడు నూనె కడాయి కాడికచ్చిండు. ప్రజలందరూ చూడంగా భగవంతుని మీద భారమేసి అగో కడాయి కాడ పిలగాడు నిలబడ్డాడు. ఎక్కడున్నావు దేవుడా ఆనాడు వాడు విలగోడ కలిసిన గొల్ల తాత అని అది వేసి కడాయి లోపల తునుకుతున్నాడు. ఓ తల్లులారా, కడాయి లోపల తునికిండు పిలగాడు పుట్టడు. నూనె లోపల తునికి ఆనాడు రవ్వల ఉంగరం పట్టుకొని ఆగో రాజు బేటికి వస్తున్నాడయ్యా ఓ పెద్దలారా. మావయ్య నువ్వు చెప్పిన పంజాలల్ల నేను గెలిసిన మావయ్య, అయ్య నీ బిడ్డను నాకిచ్చి లగ్గం ఎత్తే నా రాజ్యం నేను పోతానంటున్నాడు. ఓ తల్లులారా, నా రాజ్యం నేను వేయినోన్ని కావాలి, నా దేశం నేను వేయినోన్ని కావాలి, అదన భోగం దాన్ని ఏనాడు నా కళ్ళ కాడ కోసినోన్ని కావాలి. నా కుంక నా రాజ్యం లోపల కుంతాలన, నా దేశం లోపల, నా దేశంలో కంచు రాజ్యం లోపల భోగం దాని తల శిరసు నరకాల కోట గురులకు నేను జాగిరి జెండ కట్టాలే, నేను వేణోన్ని కావాలని మది లోపల మాట వలకంగానే కుంతలేశ్వర మహారాజు కుక్కూట నగరం లోపల చూసిండు. కొడుక నువ్వు లగ్గమన్నావు కాబట్టి నా బిడ్డ కొరకు నా బిడ్డ ఏనాడు బిడ్డ పేరు మీద పెట్టిన పంజాలు గెలిచినవు కాబట్టి అందుకేమో బాధ లేదు, లగ్గం చేస్తానా అని రాజ్యం లోపల ఏనాడు సాటింపు వేయమన్నాడు. ఓ తల్లులారా, రాజ్యం లోపల కుక్కూట నగరం లోపల సాటింపు చేస్తున్నారు. కుంకుమరానికి లగ్గమాని పెళ్లిల్లాని ఏనాడు సాటింపు చేస్తున్నారు. ఊరి లోపల ప్రజలందరూ సంబరపడుతున్నారు, సంతోషపడుతున్నారు. ముత్యాల పెళ్లి పందిరులు, వరాల పెళ్లి పందిరులు తయారు చేస్తున్నారు. రాజ్యం లోపల దేవదుందిములు మోగుతున్నాయి. కోటి వేల ప్రజలందరూ వస్తున్నారు, రాజులందరూ వస్తున్నారు. ముత్యాల పెళ్లి పందిరి కాడ మంగలి మల్లన్న వచ్చి మైల పోలు వయ్యంగా మంగళ స్థానాలు పోసి తయారు అయ్యంగా ముత్యాల పెళ్లి పందిరి కాడ సాకలి రాజన్న వచ్చి సక్కల పెళ్లి పోలు పోతున్నారు. ఓ తల్లులారా, ఎట్లా వస్తున్నారు? మానేడు ముత్యాల మరిగింద పోలు రమయ్య మలిగింద బోలు ఓ నారమయ్య.
మానేడు ముత్యాల మలిగింద వానారమయ్య, మలిగింద వానారమయ్య.
అలలలలలల. ఏయ్ మానేడు ముత్యాల మలిగింద బోలు ఓ నారమయ్య, మలిగింద బోలు ఓ నారమయ్య.
మానేడు ముత్యాల మలిగింద వానారమయ్య, మలిగింద వానారమయ్య.
మానేడు ముత్యాల మలిగింద బోలు ఓ నారమయ్య, మలిగింద బోలు ఓ నారమయ్య.
ఏడు ముత్యాల లిందబాలు వానారమయ్య, లిందబాలు వానారమయ్య.
ఇక బోలు మీద గజల్లగాని ఓ నారమయ్య, బోదల్లగాని ఓ నారమయ్య.
అమ్మల మీద గజల్ల కాని వానారమయ్య, బజల్ల కాని వానారమయ్య.
అందమా సన్నమా ఐరోనిగాగే ఓ నారమయ్య, ఐరోనిగాగే ఓ నారమయ్య.
ఐరోని కాలే వానారమయ్య.
ఆ పొడిసేడు సుక్కాలు బోలు ముంతాలే ఓ నారమయ్య, బోలు ముంతాలే ఓ నారమయ్య.
పడిసేడు సుఖాలు పోలు ఉంతాలే ఓనారమయ్య, పోలు ఉంతాలే ఓనారమయ్య.
ఇక రాలేడు సుక్కాలు రంభ తలవాలే ఓ నారమయ్య, రంభ తలవాలే ఓ నారమయ్య.
రాలేడు సుఖాలు రమ్మ తెలవాలే ఓనారమయ్య, రమ్మ తెలవాలే ఓనారమయ్య.
అయ్యో పోషమ్మ తలవాలు పొట్టి బందరలే ఓ నారమయ్య, పొట్టి బందరలే ఓ నారమయ్య.
పోషమ్మ తెలవాలు పొట్టి వందలే ఓనారమయ్య, పొట్టి వందలే ఓనారమయ్య.
అయ్యో సీతమ్మ తలవాలు సిట్టి ముచ్చాలే ఓ నారమయ్య, సిట్టి ముచ్చాలే ఓ నారమయ్య.
సీతమ్మ తెలవాలు సిట్టి ముత్యాలే ఓనారమయ్య, సిట్టి ముత్యాలే ఓనారమయ్య.
అయ్యో రామయ్య తలవాలు రాజహంసాలే ఓ నారమయ్య, రాజహంసాలే ఓ నారమయ్య.
రామయ్య తెలవాలు రాజాంసాలే ఓనారమయ్య, రాజాంసాలే ఓనారమయ్య.
కోటి వేల ప్రజలందరూ చూడంగా కుక్కూట నగరం లోపల ముత్యాల పెళ్లి పందిరి కాడికి పిల్లల పిలగాన్ని తోలక రావంగా వేద వేద బ్రాహ్మణులు మంత్రాలు చదవంగా ఆగో రాజాన రాజు తిరులోక ఈరన్న కున్ను కుంకుమరానికి గనగనంగ లగ్గం జరుగుతున్నది ఓ తల్లులారా.
ఆ ఆ ఆ ఆ
లగ్గమైంది 4 రోజుల నాగవెల్లన్నాడు కుంతలేశ్వర మహారాజు బిడ్డను అల్లుణ్ణి నాగల వద్దుల్ల నాగవెల్లాని ఏడంత్రాల మాల వీధికి తోలుతున్నాడు. ఏడంత్రాల మాల మీద భార్య భర్తలు ఎప్పుడు ఉంటున్నారో ఒక్క రోజు 2 రోజులు ముదము తోడ 3 రోజులు గడుస్తున్నాయి, 4 రోజులు గడుతున్నాయి. అయ్యా ఓ పెద్దలారా, 4 రోజులు గడవంగానే బిడ్డ కున్ను అల్లునికి నాగవెల్లి అయ్యంగా త్రిలోక ఈరన్న చూసిండు. ఓ మావయ్య, నీ బిడ్డను తయారు చేసినట్టుగా నా రాజ్యం వెళ్ళిపోతా, నా దేశం వెళ్ళిపోతానంగానే అల్లుడా అందుకేం బాధ లేదు, నావు నేను పెట్టిన పంజాలల్లో గెలిసినవు, నా బిడ్డను లగ్గం ఆడినవు, నా బిడ్డను ఎన్ని రోజులకైనా ఆడిదే గాని ఈడిదిగా పోదా అని ఏడుగురు దాసలను పిలిచి కన్న బిడ్డకు తానం పోసి తయారు అయ్యవన్నాడు. మంత్రి వాళ్ళతోడి చెప్పి అల్లుణ్ణి తయారు అయ్యవన్నాడు. ఏడుగురు దాసళ్ళు భవనాల మీద కుంకుమరానికి తానం పోసి తయారు చేసి 7000 ఏనాడు ఇలా పట్టు చీరలు 7 వరాల సొమ్ములేసి అందంగా తయారు చేస్తున్నారు ఓ తల్లులారా. అందంగా తయారు చేసి కుంకుమరాణిని ఎడంత్రాల మాలు వీధికెళ్ళి తోలుకొని రావంగా, ఓ బాబు కుంతలేశ్వర మహారాజా, నేనెళ్ళిపోతున్నా బాబు, నేనెళ్ళిపోతున్నా అని మాట వలకంగా, బిడ్డ అందుకేమో బాధ లేదమ్మా, నువ్వు ఎన్ని రోజులకైనా ఆడదానివే కాబట్టి అక్కడ దానివే బిడ్డ, ఇక్కడ దానివి కాదమ్మా. నా అల్లుడా తిరిలోక ఈరన్న నా బిడ్డను నీకిచ్చి లగ్గం చేసిన కాబట్టి సాదుకున్నా నీవే, సంపుకున్నా నీవే అల్లుడా అని అల్లునికి దండం పెట్టంగా, నా బిడ్డ నీదైపోయింది కాబట్టి సాదుకున్నా నువ్వే, సంపుకున్నా నువ్వే అని దండం పెట్టంగా, గానాడు కుంకుమరాని తండ్రిని చూసేనే అమ్మా.